మనతో ఉన్నారు అనపర్తి శాసనసభ్యులు. దాదాపు ఏడాది పూర్తయింది పరిపాలన ప్రారంభించి కూటమి ప్రభుత్వం. అయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గత ఎన్నికల్లో సీటు విషయం దగ్గర నుంచి పార్టీ మారడం వరకు అనేక సంక్షోభాలను ఎదుర్కొని విజయం వైపుగా అడుగులు వేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ గళాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తనదైన శైలిలో వినిపిస్తున్న రామకృష్ణారెడ్డి గారు, ఏడాది పాలనలో మీరు ఎదుర్కొన్న అనుభవాలు ఏంటి? ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మీరు ఏమి ఇచ్చారు?
గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలు అభివృద్ధికి దూరంగా ఉన్నారు. గ్రామాలు కానీ, ముఖ్యంగా రోడ్స్ విషయంలో కానీ, నీటిపారుదల రంగంలో కానీ అభివృద్ధి లేక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. గత 5 సంవత్సరాల్లో ముఖ్యంగా మా నియోజకవర్గం తీసుకుంటే మా శాసనసభ్యులు, ఆ రోజు శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తి, ఆయనకి అభివృద్ధికి సంక్షేమానికి తేడా తెలియని వ్యక్తి. ఆయన ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులతో రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు, సచివాలయాలు నిర్మాణం చేస్తున్నారో వాటిని అభివృద్ధి అనుకున్న వ్యక్తి. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మా నియోజకవర్గంలో రోడ్లు విపరీతంగా దారుణంగా పాడైనవి. మాది 3 మండలాలు డెల్టా ప్రాంతం, ఒక మండలం అప్లాండ్. ఈ 3 మండలాలు గోదావరి నీరుపైన ఆధారపడి ఉంటుంది. ఏదైతే గోదావరి ప్రధాన కాలువల్లో కానీ చిన్న కాలువల్లో కానీ తూడు పేరుకుపోయి మట్టి పేరుకుపోయి వాటిని తొలగించిన పరిస్థితుల్లో నీరు సక్రమంగా అందక రైతాంగం ఇబ్బంది పడ్డారు. పొలాల్లో నుంచి నీరు బయటకు వెళ్ళాలంటే మురుగునీరు వ్యవస్థ సక్రమంగా ఉండాలి. అక్కడ కూడా ఇదే పరిస్థితి. దానివల్ల రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా వ్యవసాయాన్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది. వారు అమ్మిన ధాన్యానికి సరైన సమయంలో డబ్బు చెల్లించకపోవడం, వారికి ఏదైతే రైతుకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలో అమలు చేయకపోవడం, ఇటువంటి విషయంలో పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి. ఇవన్నీ మేము గత 5 సంవత్సరాలుగా మా గళం ఎత్తి వినిపించడం జరిగింది. ప్రజల సమస్యల్ని ప్రజల తరఫున మేము ప్రతిపక్షంగా రోజు పోరాటం జరిగింది. ఏదైతే గత 5 సంవత్సరాలుగా అనేక సమస్యల మీద నేను పోరాటం చేశామో ఆ సమస్యలన్నీ నాకు అవగాహన ఉండడం వల్ల ఈ సంవత్సర కాలంలో మొట్టమొదటిగా అదేవిధంగా దృష్టి కేంద్రీకరించడం జరిగింది.
మీరు ఎంతవరకు హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారండి? ఈ ఏడాదిలో ఇంత పర్సంటేజ్ సమస్యలు మనం పరిష్కరించగలిగాం అనే హ్యాపీనెస్ ఏమైనా ఉందా? ప్రజల్లో ఏమైనా కనిపిస్తుంది?
ఎందుకంటే సంతృప్తి బాగా వ్యక్తమవుతోంది. ముఖ్యంగా మా నియోజకవర్గంలో రోడ్ల విషయంలో కానీ సాగునీటి వ్యవస్థను మెరుగుపరచడంలో కానీ నేను చాలా తొందరగా మేల్కొన్నా. మొట్టమొదటిగా నేను 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆ రోజు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులను పిలిచి, ఇంకా మేము ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, ఇరిగేషన్ అధికారులను పిలిచి ఈ సాగునీటి కాలువలో ఉన్న తూడు తొలగించాలి అంటే వారు మా దగ్గర నిధులు లేవు, కనీసం మాకు జీతాలు కూడా రాని పరిస్థితి అని వారు అసక్తత వ్యక్తం చేశారు. ఒక పక్క నరేగా వాళ్ళని అడిగితే మాకు ప్రొవిజన్ లేదన్నారు. ఏంటి దీనికి సమస్య పరిష్కారం అని ఒక 3-4 రోజుల పాటు ఉపాధి హామీ కూలీలను ఇవ్వండి, రైతులు కోఆర్డినేట్ చేస్తారు, రైతు కూలీలు ఈ కూలీలు కలిసి ఒక్కసారిగా ప్రజాప్రతినిధులు అందరూ ఇన్వాల్వ్ అవుతాం, నాయకులు అందరూ ఇన్వాల్వ్ అవుతాం, అందరం కలిసి చేద్దామంటే 4 రోజుల పాటు ఒక్కొక్క రోజు 2000 మంది కూలీలతో ప్రధాన కాలువలన్నింటినీ తూడు తొలగింపు చేసుకున్నాం. 5 రోజుల్లో మొత్తం తూడు తొలగించాం. అది పెద్ద విజయం. తర్వాత మేము ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు ముందు రోజు రాత్రి చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకి విందు ఇవ్వడం, ఆ విందు సందర్భంగా రకరకాల సమస్యలు వచ్చినప్పుడు ఈ సమస్య నేను ప్రస్తావించడం జరిగింది. వారు నన్ను అభినందించారు, నువ్వు ఎక్కడున్నా పనిచేస్తానే ఉంటావని. వెంటనే సమస్య తీవ్రత గుర్తించారు. గోదావరి డెల్టాకి 20 కోట్లు మరుసటి రోజునే మంజూరు చేశారు తూడు తొలగించడం కోసం. అదేవిధంగా మాకున్న ప్రధానమైన సమస్య canal road, Rajahmundry Kakinada canal road దుర్భరమైపోయిన పరిస్థితిలో ముందుగా నేను దానిపైన దృష్టి సారించి ప్యాచ్ వర్క్ కోసం 7 కోట్ల రూపాయలు మంజూరు చేసడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పాట్ హోల్ ఫ్రీ స్టేట్ చేయాలన్న వారు ఆలోచన తీసుకోవడం తర్వాత కార్యక్రమం జరిగింది. ఈ 7 కోట్ల రూపాయలతో ముందు పనులు మొదలుపెట్టించంగానే ప్రజలు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పాట్ హోల్ ఫ్రీ ప్రోగ్రామ్ అని పెట్టారో అది మిగిలిన రోడ్లన్నిటికీ అప్లై చేసి మొత్తం అన్ని రోడ్లని పాట్ హోల్ లేకుండా చేశాం. దానివల్ల చాలా మా నియోజకవర్గంలో, ముఖ్యంగా మా నియోజకవర్గంలో ప్రతిరోజు రాజమండ్రి, కాకినాడ ఇతర ప్రాంతాలకి ప్రయాణం చేస్తూ ఉంటారు ఫైనాన్స్ వ్యాపారంతో. వారందరూ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనేవారు, గ్రామంలోకి రావడానికి ఇబ్బంది ఎదుర్కొనేవారు. బయట ప్రాంతాల నుంచి హాయిగా ట్రైన్లో రావడం, అక్కడి నుంచి టూ వీలర్ మీద గ్రామంలోకి రావాలంటే తీవ్రమైన సమస్య ఎదుర్కొనేది. వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఒక పక్క రైతులు ఫీల్ అయ్యారు. ఈ విధంగా ఈలోపు దేవాలయాలు కొన్ని శిథిలావస్థ కొన్ని దేవాలయాల్ని గత ప్రభుత్వ హయాంలో గత శాసనసభ్యుడికి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు పరిష్కారం చేయాలి. అది కూడా నేను ప్రతిపక్షంలో ఉండగా చాలా సమస్యలు నా దృష్టికి రావడం, అనుకోని విధంగా ఆగస్టు 1వ తారీఖున మా తండ్రి గారు వర్ధంతి కార్యక్రమానికి మంత్రి గారిని పిలవడం, దేవాదాయ శాఖ మంత్రి గారు రావడం, వెంటనే ఈ సమస్యలను నా దృష్టికి తీసుకొస్తే వెంటనే అక్కడ దేవాదాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి వెంటనే 7 గుళ్ళకి వారు నిధులు మంజూరు చేయడం 10 కోట్లు. ఇలా అన్ని సెక్టార్స్లోని ఒక రోడ్సు, డ్రైన్స్, పంట కాలువలు, ఉపాధి హామీ, ఇప్పుడు తర్వాత సీసీ రోడ్లు, నరేగా నుంచి సీసీ రోడ్లు, ముఖ్యంగా లింక్ రోడ్లు ఇప్పుడు నిర్మాణం చేశాం. లింక్ రోడ్లు అనేకం నిర్మాణం చేస్తారు, అన్ని అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఇటు పంచాయతీ రోడ్లు కానీ R&B రోడ్లు కానీ అన్నింటినీ ఆల్మోస్ట్ బాగుపరుస్తాం. దీనివల్ల చాలా సంతృప్తి శాతం వ్యక్తం అవుతా ఉంది. నాకు కూడా ఒక సంతృప్తి ఉంది. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే సమస్యలను అడ్రస్ చేశామో ఆ అడ్రస్ చేసిన సమస్యలను మనం పరిష్కారం చేయగలిగామనే సంతృప్తి నాకు ఉంది.